అందరికీ నమస్కారం. ఇటీవల పలాసలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర జరిగినటువంటి దుర్ఘటనలో సుమారు తొమ్మిది మంది మరణించటం, మరికొంతమంది క్షతగాత్రులవటం, తీవ్రమైనటువంటి గాయాలు కూడా జరిగాయి. ఇది అందరి మనసులను కలిసి కలిచివేసినటువంటి విషయం. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. పలాసలో ఇంత పెద్ద ప్రమాదకరమైనటువంటి సంఘటన ఎప్పుడూ జరగలేదనే నేను భావిస్తున్నాను. ఇంత ఘోరమైనటువంటి సంఘటనలో ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలకు చాలా అన్యాయమే జరిగింది. ఇది ఎవరు తీర్చలేనిది, ఎవరు ఏం చేయలేనటువంటి పరిస్థితి. మరి ఆ కుటుంబాలకి ఆ భగవంతుడు చల్లగా చూడాలని, మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ముందుగా నేను కోరుకుంటూ, ముఖ్యంగా ఈ సంఘటనలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్లో ఆ ఆలయాన్ని నిర్మించినటువంటి ధర్మకర్త ముకుంద పండా గారు. ముకుంద పండా గారు అంటే నేను పలాసలోనే పుట్టి పెరిగాను కాబట్టి నా చిన్ననాటి నుంచి నేను చూస్తున్నటువంటి వ్యక్తి ముకుంద పండా. అంటే ఐదారు సంవత్సరాల వయసు తర్వాత మాకు ఊహ ఊహాగానం తెలిసిన తెలిసిన తర్వాత, మనుషుల్ని పోల్చటం అన్నది తెలిసిన తర్వాత ముకుంద పండా గారు నాకు తెలుసు. మా నాన్నగారు దువ్వాడ కృష్ణమూర్తి గారు, ఆయన మంచి స్నేహితులు. మరి వారికి నాకు తెలిసి నేను పుట్టక ముందు ఒక థియేటర్ అప్పుడే కట్టారు, శ్రీ దుర్గా కళామందిర్ అని. పలాస కాశీబుగ్గ ప్రజలకు ఒక నే ఆ రోజుల్లో సినిమా థియేటర్ అంటే ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్ సెంటర్. అలాంటి థియేటర్ని కట్టి మొట్టమొదటిగా సినిమా చూపించింది కూడా ముకుంద పండా గారే. మేము వింటున్న ఆ చిన్ననాటి సంగతుల్లో ఒక విషయం గుర్తొస్తుంది. చాలా కష్టపడి ఆ థియేటర్ కట్టి థియేటర్లో సినిమా వేయటానికి అవకాశం లేనప్పుడు డైరెక్ట్గా ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్తే అప్పుడే రిలీజ్ అవుతున్నటువంటి పా సమ్ కొత్త పిక్చర్ అది పాండురంగ మహత్యం. ఆ పాండురంగ మహత్యాన్ని ఉచితంగా ఆయనకిస్తే ఆ సినిమా సుమారు మూడు నెలలు ఆ థియేటర్లో ఆడింది. అక్కడి నుంచి రామారావు గారి చెయ్యి ద్వారా, చేయి చలువ ద్వారా ఆయనకి మంచి జరిగింది అనేది పలాస ప్రజలు చెప్పుకుంటారు. ఈ రోజుకు ఆయన కొన్ని వందల ఎకరాలు ఆస్తుల్ని సంపాదించడంతో పాటు, సాధారణంగా ఆస్తులు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు ప్రజలందరూ, చాలామంది మనుషులు. ఆయన అలా కాదు, సంపాదించిన ఆస్తిలో గొప్ప పనులు చేయటం, దానాలు ధర్మాలు ఎన్ని చేశారో లెక్కలేనటువంటి జీవితం. ఆయన కుమారుడు హెచ్ రాజ్ కుమార్, డాక్టర్ రాజ్ కుమార్, ఆయన నా చిన్ననాటి స్నేహితుడు. మేమిద్దరం ఒకటి రెండవ తరగతి దగ్గర నుంచి ఒక దగ్గరే కూర్చొని పదవ తరగతి వరకు చదివినటువంటి వాళ్ళు.
పలాస కాశీబుగ్గ ఈ జిల్లా ప్రజలకి డాక్టర్ రాజ్ కుమార్ చేసిన సేవలు ఎనలేనివి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక గొప్ప కుటుంబం, మంచి కుటుంబం, సేవా తత్పరత కలిగినటువంటి కుటుంబం. అంతేకాదు, ఈరోజు ఆ దేవాలయానికి ఆయన డొనేషన్గా ఇచ్చినటువంటి స్థలం ఎకరా ఎనిమిది కోట్లు అవుతుంది. పన్నెండు ఎకరాలు ఇచ్చారు, సుమారు వంద కోట్లు, సుమారు ఐదు ఆరు కోట్లు ఖర్చు పెట్టి దేవాలయాన్ని నిర్మాణం చేశారు. ఆ దేవాలయం శాశ్వతంగా ఏ ఇబ్బందులు రాకుండా ఆరు కోట్ల రూపాయలు దేవాలయం పేరుతో డిపాజిట్ చేశారు. అంతేకాదు, ప్రతి ఆదివారం, లక్షవారం ఈ రెండు వారాలు, ఈ రెండు రోజుల్లో వారానికి వికలాంగులకు, అనాథలకు మరి బియ్యం ప్యాకెట్లు, అన్ని దాన ధర్మాలు సుమారు మూడు లక్షల రూపాయలు విలువైనవి. అంటే నెలకు పన్నెండు లక్షల రూపాయలు. ఇవన్నీ ఆయన చేస్తున్నారు. ఆయన వయసు తొంభై నాలుగు సంవత్సరాలు. ఆయనకు వచ్చిన ఆదాయంతో ఆయన ఈ రోజుకు కూడా ఆయన సంపాదిస్తాడు ఆ పంట పొలాల మీద. ఆ వచ్చిన ఆదాయంతోనే ఈ ఆలయం నిర్మాణం చేసి ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆ ఆలయాన్ని ప్రజలకు అంకితం చేశారు. తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఇదే ఒక దివ్యక్షేత్రంగా భావించి వేలాది మంది ప్రజలు వెళ్ళటం, దర్శనం చేసుకోవటం మొదలుపెట్టారు. ఏకాదశి రోజు చాలామంది వెళ్ళారు. జరిగిన ప్రమాదం దురదృష్టకరం. దీనిపైన ప్రభుత్వమే బాధ్యత వహించాలి. అధికారులది ఎండోమెంట్ది కాదు, పోలీసు వారు మాకు ఇన్ఫర్మేషన్ లేదు అనటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక ప్రాంతంలో జనం ఎక్కువగా గుమిగూడారు అంటే అది సినిమా హాల్ అయినా, కాలేజీ అయినా, లేదా ఒక మార్కెట్ అయినా, ఒక దేవాలయం అయినా, ఏదైనా ఒక గ్రౌండ్ అయినా, ప్లే గ్రౌండ్ అయినా సరే ఇమీడియట్గా అలర్ట్ అవ్వాల్సి అవ్వాల్సింది tahsildar. Is the mandal magistrate, R D O, collector, sub inspector, S P, పోలీసులందరూ వీళ్ళందరూ ఎండ్ అది దేవాలయానికి సంబంధించింది కాబట్టి ఎండోమెంట్ టీమ్ మొత్తం ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఏం జరుగుతుంది, రద్దీ ఎక్కువ ఉంది, అక్కడ ఎలా చేయాలి, ఆ దర్శనాలు ఎలా చేయించాలి అన్నది ఒక ప్రణాళిక ఉండాలి. తొంభై ఐదు సంవత్సరాల్లో ఆయన మాకు చెప్పలేదు, ఇది మా ఆలయం కాదు, ఇది ఎండోమెంట్ ఆలయం అని తప్పించుకునే మాట్లాడటం ప్రభుత్వానికి తగదు. ప్రభుత్వంలో బాధ్యత వహిస్తున్నటువంటి అధికారులు, స్థానిక నాయకత్వాలు ఇలా చేతులు దులుపుకోవడం కరెక్ట్ కాదని నేను తెలియజేస్తూ, ఇది ఘోర తప్పిదం, ఇది ప్రభుత్వ వైఫల్యం. మన వైఫల్యం కింద మనం భావించాలి తప్ప ఈ సందర్భంగా తొంభై ఐదు, ఇప్పుడు నేను ఈ విషయాలన్నీ ఎందుకు తెలియజేస్తున్నానంటే, తొంభై ఐదు సంవత్సరాల వృద్ధుడు, నాకు తెలిసి శ్రీకాకుళంలో ఎవరున్నారు, పోనీ ఉత్తరాంధ్రలో ఎవరున్నారు, పోనీ ఇంత ధైర్యంగా, ఇంత బలంగా, ఇంత జ్ఞాపక శక్తితో, ఇంత కనుదృష్టితో ఈ రోజుకి ట్రాక్టర్ మీద తిరుగుతారు ఆయన ల్యాండ్ అంతా కూడా. అంత శక్తివంతుడైనటువంటి మనిషి, అంత దాతృత్వం కలిగినటువంటి ముకుంద పండాలు ఉన్నారా? ఈరోజు ముకుంద పండా గారి మీద కేసు కడుతున్నారట. ముకుంద పండా గారికి ఇంటికి గృహ నిర్బంధం చేశారట.
మరి పోలీసులు చుట్టూ ఉంటున్నారు. ఆయన గుడిలోకి వెళ్ళొద్దు, ఆయన భోజనం చేయడు. మంత్రి గారు వస్తారు, గుడికి వెళ్ళొద్దు అంటున్నారట. ఆయన గుడికి ఆయన వెళ్ళటానికి తప్పేమైంది? మంత్రి గారు రాని, ఆయన వెంకటేశ్వర స్వామిని చూసుకుని వచ్చి భోజనం చేస్తాడు ఆయన. అది కూడా ఇబ్బంది అవకాశం లేకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదని నేను పోలీస్ శాఖ వారికి, సంబంధిత అధికారులందరికీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తున్నాను. ఒకవేళ ముకుంద పండా గారికి ఇబ్బంది పెట్టాలని ఈ వయసులో ప్రయత్నిస్తే మాత్రం మేమందరం ఒక పెద్ద ఇది ఇంకో ప్రమాదానికి దారితీసే పరిస్థితులు ఉంటాయి. ఇప్పటికే ప్రాణాలు కోల్పోయి మేమందరం బాధపడుతున్నాం. మనలో ఇంతమంది చనిపోయినారు ఎలా అని. వాళ్ళకి ఏం చేయాలి? ఆ కుటుంబాలను ఎలా ఆదుకోవాలి? ప్రభుత్వం నుంచి ఎటువంటి మేలు సౌకర్యాలు కల్పించాలి? ఏదో ఎక్స్గ్రేషియా ఇచ్చారు, డిమాండ్ చేసాము, అందరూ చేశారు, ఇచ్చారు. వాళ్ళకి ఇళ్లలో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించండి, ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంతేగాని అనవసరంగా సబ్జెక్ట్ని డైవర్ట్ చేసి ఇప్పుడు దేవాలయం పైన, దాన్ని డొనేట్ చేసిన ముకుంద పండా గారి పైన, సంఘ సేవా తత్పరుడు, గొప్పవాడు, మహామనీషి, అలాంటి వాళ్ళు ఈ రోజుల్లో లేరు ఈ కలియుగంలో. అలాంటి మహానుభావుడిని పట్టుకుని ఇష్టానుసారంగా ఆయనకి ఇబ్బందులు పెట్టడం, మీడియా కూడా ప్రతి ఒక్కరు ఇల్లు అడుగుతుంటే ఆయన ఇబ్బంది పడుతున్నాడు, కళ్ళల్లో కన్నీళ్లు వస్తున్నాయి. ఆయన అడుగుతున్నారు, తొంభై ఐదేళ్లలో మీరు మాట్లాడగలరా? నిజమే, మనం ఉంటాం అసలు మాట్లాడటానికి? కాబట్టి దయచేసి దీన్ని అందరూ కూడా తగ్గించాలని, ఆయనకు మానసికంగా ప్రశాంతత కల్పించాలని, ప్రభుత్వం అతనికి అతనికి సహకరించాలని, ఆయనకు రక్షణ కల్పించాలని ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నాను. ఆలయంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కారణమైనటువంటి అక్కడ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని రెక్టిఫై చేయండి. ఇంకోసారి ఇటువంటి ప్రమాదం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి మరి సంబంధిత అధికారులందరికీ నేను కోరుకుంటున్నాను. ఇక్కడి నుంచి దయచేసి ముకుంద పండా గారి జోలికి ఎవరు వెళ్ళొద్దని నేను వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. మహామనిషి, ఆయన్ని పాదాలకు నమస్కరించుకొని ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే భాగ్యాన్ని పొందాలి తప్ప ఆయనకి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదనేది నా ఆవేదన ద్వారా నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.